Hi friends, welcome back to my మరొక డైలీ రొటీన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి.
ఛానల్.
ఉదయాన్నే లేచి వాటర్ తాగేసి అయితే తుడిచి ముగ్గులు అయితే వేసేసానండి. ఇదిగోండి తులసమ్మ అయితే తులసి కోట అండి.
ఇక్కడ
మా అత్తయ్య గారు అయితే రోజు అయితే తులసి కోటకు పూజ చేస్తారు. గాలి చాలా మంచిదండి.
మనకి.
గాజువాకలో ఉన్నామండి. గాజువాకలో ఉంటే గేదె పాలు దొరకవు, ప్యాకెట్ పాలే. ప్యాకెట్ అయితే నేను గిన్నెలో వేసేసి ఇదిగోండి టీ చేస్తున్నాను. మా ఆయన నేను తాగుదామని. టీ టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత పప్పుచారు అయితే చేశానండి నేను. ముక్కలు అవి వేసి దానితో పాటు నంచుకోవడానికి వంకాయ గ్రేవీ కర్రీలాగా అయితే వండుదారనుకుంటున్నానండి. వండేసాను, కర్రీ కూడా వండేసానండి. రైస్ అయితే పెట్టేశాను తొందరగానే ఈరోజు. ఇదిగోండి వంకాయ గ్రేవీ కర్రీలాగా అయితే వండేసాను. చాలా టేస్ట్గా వచ్చిందండి. మనం ఏవేవో వేసేసి వండాలనుకుంటామండి, అలాంటప్పుడు అసలు బాగా కుదరవు. కానీ అలా ఆటోమేటిక్గా ఒక్కొక్కసారి ఏమి వేయకపోయినా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటీ వేసినా సరే చాలా టేస్ట్గా అయితే వచ్చేస్తాయండి. అలాగే వచ్చింది ఈరోజు అయితే వంకాయ కర్రీ. మధ్యాహ్నం మా ఆయన అయితే వచ్చారండి. రైస్ అయితే వడ్డించేస్తున్నాను. ఆయనకైతే వంకాయ కర్రీ చాలా ఇష్టం అండి. మనం ఏ వెరైటీగా వండినా సరే బాగా తింటారు. మనం ఏ కర్రీ వండినా కూడా మనసు పెట్టి వండితే అది చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మెయిన్ మనం వంట చేసేటప్పుడు మనసు అయితే ప్రశాంతంగా ఉంచుకోవాలండి. అలాంటప్పుడు అందులో ఏమి వేయకపోయినా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు ఒకసారి గమనించి చూడండి. అలా ప్రశాంతమైన మనసుతో వండిన వంట మన ఇంటిల్లిపాదికి కూడా మంచి ఎనర్జీని అయితే ఇస్తుందండి. మనం ఏ పని చేసినా మనస్ఫూర్తిగా అయితే చేయాలండి. అది వంట అవని, జాబ్ అవని, ఇంటి పని అవని, ఏదైనా సరే అండి, అది చాలా సక్సెస్ఫుల్ అవుతుంది. దీనికైతే నేనే ఎగ్జాంపుల్ అండి. ముందులో అయితే నేను అస్సలు చిరాకు చిరాకుగా ఉండేదాన్ని. వంట మీద కానీ దేని మీద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. రాను రాను చాలా మారాను నేను. వయసే అనుభవం నేర్పిస్తుందేమో దేనికన్నాని. దీనినే కదండి పెద్దవాళ్ళు అంటారు, మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండి గంజినీళ్ళు తాగినా సరే ఆరోగ్యంగా ఉంటాము అనేసని. నేను ఎప్పుడు కందిపప్పు పెసరపప్పు కలిపి అయితే పప్పుచారు చేస్తానండి. ఈసారి అయితే ఒక పెసరపప్పుతోనే చేశాను. కందిపప్పు అయితే ఇంట్లో లేదు, అయిపోయింది. చాలా బాగుంది అన్నారు మా ఆయన. వంటలో ఏముందండి, మన మైండ్లోనే ఉంటుంది. చుట్టూ ప్రశాంతమైన వాతావరణం అయితే మనం క్రియేట్ చేసుకోవాలి. అలా ఉన్నప్పుడు ఏది వండినా అద్భుతంగానే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.